తెలంగాణ కుర్మ యువ చైతన్య సమితి వారు ఇక్కడ మన మనతో పాటు ఉన్నారు. మహేందర్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు దేని గురించి కుర్మ యువజన సంఘం తరపున మీరు దేని గురించి పోరాడుతున్నారు? అసలు మా బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇవ్వాలని ఖచ్చితంగా చెప్తున్నారు మీరు. అసలు ఎందుకు మళ్ళీ మీకు మంత్రి పదవి ఇవ్వాలని అనుకుంటున్నారు?
నా పేరు ఎంఎం మహేందర్ కుర్మా, KYCS రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా కొనసాగుతా ఉన్నా. అయితే మీరు అన్నట్టుగా మంచి ప్రశ్న వేశారు, ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి మీరు అడుగుతూ ఉన్నారు. దీనికి తెలంగాణ సాధించుకున్నది తెలంగాణ ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాలకి ప్రతి ఒక్క ఫలము అధికారంలో కానీ, అదేవిధంగా ఈ ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరు కూడా అందాలనే ఒక లక్ష్యంతో ఈరోజు మనం అందరం కూడా తెలంగాణ కొట్లాడి అదేవిధంగా పోరాటం చేసి మనమందరం కూడా జీవితాలను కూడా త్యాగం చేసి ఈరోజు మనమందరం కూడా సాధించుకోవడం జరిగింది. ఈ యొక్క సాధించిన తెలంగాణలో బీసీల వాటా దాదాపు యాభై ఆరు శాతానికి పైచిలుకు ఉన్నటువంటి బీసీల వాటాలో కురుమల జనాభా యాభై లక్షల పైచిలుకు ఉన్నటువంటి ఈ తెలంగాణలో ఏకైక ఎమ్మెల్యే ఇప్పుడు బీర్ల ఐలయ్య గారు గెలుపొందారు ఆలేరు నియోజకవర్గం నుంచి. మరి ఈ యొక్క బీసీ బీసీల బీసీల యాభై ఆరు శాతంలో ఉన్నటువంటి ఈ యొక్క బీసీ వర్గంలో యాభై యాభై లక్షల పైచిలుకు ఉన్నటువంటి ఈ యొక్క కురుమల జనాభాలో బీర్ల ఐలయ్య గారు గెలుపొందిన తర్వాత ఆయన భారీ మెజారిటీతో యాభై వేల మెజారిటీతో ఆయన గెలుపడం జరిగి జరిగింది. ఈ యొక్క ఆయన సేవలని గుర్తించి ఆయన యొక్క సేవాభావాలని ఆయన ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ ఇక్కడ ఆలేరు నియోజకవర్గం ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఎక్కడ ఏ ఎవరు ఎక్కడ ఏ ఆపతి వచ్చినా ఏ ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా ఆయనని కన్సల్ట్ అయితే కంపల్సరీ ఆయన ఆపత్తిలో ఆదుకున్నటువంటి వ్యక్తి. ఖచ్చితంగా బీసీ వర్గంగా బీసీల వాటాగా, అదేవిధంగా కుర్మలో యాభై పలి యాభై లక్షల పైచిలకు ఉన్నటువంటి కుర్మ కులాన్ని గుర్తించి అదేవిధంగా తెలంగాణ కోసం వీరోచిత పోరాటం చేసి దొడ్డి కొమరయ్య లాంటి వ్యక్తులు, గొప్ప వ్యక్తులు కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి త్యాగం చేసినటువంటి విషయం మనకందరికీ తెలుసు. అదేవిధంగా సాంబశివుడు, అదేవిధంగా రాములు లాంటి గొప్ప వ్యక్తులు కూడా ఈ యొక్క తెలంగాణ సాధించడంలో కురుమల పాత్ర చాలా పెద్దదిగా ఉంది. కాబట్టి మా యొక్క హక్కుగా తెలంగాణ సాధించినటువంటి హక్కుగా, అదేవిధంగా బీసీల వాటగా మేమందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలము, అదేవిధంగా కురుమ జాతి అంతా కూడా ఈరోజు కోరుకుంటా ఉన్నది బీర్ల ఐలయ్య గారికి ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలి అని చెప్పేసి మేమందరం కూడా డిమాండ్ చేస్తూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి.
ఎలాంటి మంత్రి పదవి కోరుకుంటున్నారు అనుకోవచ్చు?
ఖచ్చితంగా రాష్ట్రంలో ఖచ్చితంగా అగ్రికల్చర్ అనేది చాలా చాలా రైతులకి అనుబంధంగా ఉన్నటువంటి మినిస్ట్రీ కాబట్టి వ్యవసాయ శాఖ కానీ, అదేవిధంగా రైతులు చాలా వరకు కూడా కొంత రెవెన్యూ సంబంధించిన చాలా సమస్యలు రాష్ట్రంలో నెలకొల్పుతామని మనం అందరం చూస్తూ ఉన్నాం. రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఈ విధంగా ఒక మంచి ఆయనకు ఆయనను గుర్తించి గొప్ప స్థానం కల్పించాలని చెప్పేసి మంత్రివర్గంలో చోటు ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా ఆశిస్తూ ఉన్నాం.
ఇక్కడ మహేందర్ గారు ఏమంటున్నారంటే మంత్రి పదవి ఒకటే కాదు, మంత్రి పదవితో పాటు అగ్రికల్చర్ సంబంధించిన మంత్రి పదవి ఇస్తే పే- పేద ప్రజలకు, వెనుకబడ్డ రైతులకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. V five news, Hyderabad.